మీకు smart meter బిగించారా? అయితే ఇది మీరు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. చాలా చోట్ల స్మార్ట్ మీటర్స్ అయితే ఇన్స్టలేషన్ చేశారు. అంటే మన పాత మీటర్ తీసి smart meter అయితే బిగించారు. అంటే కేటగిరీ టూలకు ఎక్కువగా అయితే బిగించారు. అలాగే ఎవరైతే సోలార్ పెట్టించుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ స్మార్ట్ మీటర్ని ఇన్స్టలేషన్ అయితే చేస్తున్నారు. ఇవేంటంటే మనం వినియోగిస్తున్నటువంటి పవర్ని, అలాగే ఎంత లోడ్ వేస్తున్నాం, అంటే ఎంత వాట్, అంటే టోటల్ ఆ నెలలో ఎంత వాట్ వినియోగిస్తున్నాము, ఈ రెండు కూడా వాళ్ళకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ మీటర్లో సిమ్లు ఉంటాయి, నెట్ ద్వారా వాళ్ళు అక్కడ ఆఫీస్ నుండే డేటాని తీసుకోగలరు. ఇదే విధంగా చాలామంది ఏంటంటే మీటర్లో కరెంట్ ఉంది, కాకపోతే మా షాప్లో కరెంట్ లేదు, లేకపోతే మా ఇంట్లో కరెంట్ లేదు అని కంప్లైంట్ చేస్తున్నారు. దీనికని చెప్పేసి ఎలక్ట్రీషియన్ కూడా సంప్రదించి కరెంట్ లేదు ఒకసారి చూడండి అని చెప్తున్నారు. మీటర్లో డిస్ప్లే వెలుగుతుంది కానీ ఇంట్లోకి కరెంట్ లేదు. దీనికి కారణం ఏంటంటే మీరు గనక బిల్ కట్టకపోతే, వాళ్ళకు డిస్కనెక్షన్ టైం గనక వస్తే వాళ్ళు ఆఫీస్ నుండే ఆపరేట్ చేస్తారు. అక్కడి నుంచి గనక వాళ్ళు డిస్కనెక్ట్ చేస్తే మీ మీటర్లో అవుట్పుట్ పవర్ సప్లై అన్నది ఆఫ్ చేస్తుంది. మీ ఇంట్లోకి పవర్ సప్లై అయితే రాదు. మీటర్కి ఇన్పుట్ సప్లై ఉంటుంది కాబట్టి డిస్ప్లే వెలుగుతుంది, ఇంట్లోకి అయితే పవర్ సప్లై వెళ్ళదు. సో మీరు డ్యూ డేట్ లోపల బిల్ కట్టే ప్రయత్నం అయితే చేయాలి. బిల్ జనరేట్ అయిన రోజు నుంచి పదిహేను రోజుల లోపల బిల్ కట్టాలి. ఆ రోజుకి విడిచిపెడితే పద్నాలుగు రోజుల లోపల బిల్ కట్టాలి. ఇక ఇరవై ఒక్క రోజులకు మీకు డిస్కనెక్షన్ టైం అయితే వచ్చేస్తుంది. అక్కడికి ఒక పది రోజుల లోపల మీకు ఏంటంటే డిస్కనెక్షన్ చేస్తారు. వాళ్ళు అక్కడ డిస్కనెక్ట్ అని కొట్టారనుకో వెంటనే మన మీటర్లోనే డిస్కనెక్ట్ అయిపోతుంది, అవుట్పుట్ సప్లై అయితే ఉండదు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ షార్ట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.